హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ మొక్క చూసారా ఎంత అందంగా ఉందో? ఇది ఈ మొక్కని మా కజిన్ పెదబాస్ అని ఆయన నాకు ప్రజెంట్ చేశారు. నాకు మొక్కలు ఇష్టం అని చెప్పి. చాలా అందంగా ఉంది. ఈ మొక్క గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. దీన్ని పీస్ లిల్లీ అంటే శాంతి లిల్లీ అంటారు, శాంతి ఫ్లవర్ కూడా అంటారు. ఇది మంచి పేరున్న ఇండోర్ హౌస్ ప్లాంట్ అన్నమాట. ఇది స్వాతి ఫిలం జాతికి చెందిన మొక్క. ఉష్ణ ప్రాంతాల్లో ఇది ఎక్కువగా పెరుగుతుంది. దీని ఆకులు చాలా అందంగా ఉంటాయి. అలాగే ఆ ఫ్లవర్ చూడండి, ఆకులోంచి వస్తుంది అది. అది ఇంకా అందంగా ఉంటుందన్నమాట, చాలా అందంగా ఉంటుంది. అది క్లోజప్లో మీకు చూపిస్తాను. ఇది ఇండోర్లో అతి సులువుగా పెరిగే మొక్క. దీన్ని అందరం పెంచుకోవచ్చు. చాలా అందాన్ని ఇస్తుంది ఇంటికి. అందుకే ఈ వీడియో ప్రజెంట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి. Thank you friends.